ఓకే కాలేజ్ లో అంటే కాలేజ్కి వచ్చి పోతూ ఉంటారు కాబట్టి అప్పుడు ఎక్కువగా చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది ఎప్పుడైనా ఇట్లాంటి నువ్వు అంటున్నావు కాబట్టి ఎక్కువ బయటకు వెళ్ళడం ఇష్టం లేదని సో కలిసి ఉన్నప్పుడు అయినా కలిసి ఎన్ని సంవత్సరాలు నెలలున్నారు హైదరాబాద్ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు దెన్ అసలు ఆయన యాక్టివిటీస్ ఏంటి అని గమనించాలి కదా నువ్వు కూడా ఎక్కడికి వెళ్తున్నాడు ఎవరితో మాట్లాడుతున్నాడు అసలు అనుమానమే లేదు తన మీద నీకు అసలు లేదు మేడం అంటే తెలుసు కదా ఎప్పటి నుంచో ఇంటికి కూడా వస్తుండే ఇంటికి ఎవరాల్లా చేస్తారు అబ్బాయిని ఎవరల్లా చేయాలి అంత అంత స్మార్ట్ గా ఉంటుండే జాబ్ చేస్తున్నాడు ఉన్నప్పుడు ఏం చేసేవాడు ఐటీ కంపెనీలో జాబ్ జాబ్ చేసేవాడు బానే ఉండేవాడు బానే ఉండేవాడు అన్ని అంటే చిల్లర అట్లా ఏం లేదు చదువుకుండా కాబట్టి ఒక డిగ్నిటీగా మెయింటైన్ చేస్తుంది కానీ నాకు అప్పుడు ఎప్పుడు డౌట్ రాలేదు అట్లా వెళ్ళిపోతాడు అనేసి ఓకే నీకు డిగ్రీలో చదువుకునేటప్పుడు నీ దగ్గర నుంచి అంటే ఆ అబ్బాయికి పేరెంట్స్ లేరు నీ దగ్గర నుంచి ఏమన్నా అమౌంట్ లైక్ నాకు అవసరం ఉంది బుక్స్ తీసుకోవాలి లైక్ నాకు ఉంటాయి కదా అవసరాలు సో ఆ టైప్ లో నీ దగ్గర నుంచి ఏమైనా తీసుకోవాలి అప్పుడు కూడా ఏం ఓకే తీసుకోలేదు గానీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఉన్న తర్వాత ఇద్దరం షేరింగ్ లోనే ఉండే అసలు అసలు ఏం లేదు ఆయన ఉన్నప్పుడు రెంట్ కరెంట్లు ఇంట్లో రాషన్ అంతా ఆయన వేస్తుండే ఎక్కడ డౌట్ అప్పుడు మనకి నాకు నా సేవింగ్స్ నేను సేవ్ చేసుకుంటాను మొత్తం ఆయననే పెడుతుండే మనీ ఎవరితో నన్ను ఫోన్ మాట్లాడము మెసేజ్ లేదు ఫోన్ కూడా లాక్ ఉండదు వెళ్ళిపోయాడు తర్వాత ఏమైంది మళ్ళీ ఏమన్నా మీట్ అయినావా అట్లా చెప్పాం కానీ ఇంకా హార్ట్ బ్రేక్ అయిపోయింది ఇంకా తెలిసినాక నేను మీట్ అయ్యి ఏడిసిన అంత వంద మందిని పిలిచి చెప్పినా కూడా ఫాల్ట్ నన్నే అంటారు ఒక అమ్మాయినే అంటారు కదా సిగ్గు సిగ్గులేదా ఇంతకు చూసుకోలేదా నువ్వు చదువుకున్నావు కదా మరి ఇవన్నీ చూసుకొని సరౌండింగ్ చూసుకొని చేసుకోవాలి కదా అని అంటారు ఇప్పుడు ఏంటంటే పరిస్థితి అని వెళ్ళిపోయింది వన్ ఇయర్ నుంచి నేను ఇంకా డిప్రెషన్లో వెళ్ళిపోయి మా పేరెంట్స్ వన్ ఇయర్ నాకు టైం ఇచ్చింది మా పేరెంట్స్ నన్ను ఇచ్చింది ఇప్పుడు వాళ్ళకేమి నేను ఆన్సర్ చెప్పాలి ఇప్పుడు ఇతన్ ఏమో కనిపించట్లేదు అత్తపత్త లేదు ఏంటి ఏం చెప్పాలి అని చెప్పి ఇంకా డిప్రెషన్ వెళ్ళిపోయి బయట అన్ని అప్పులు చేసి ఇంకా రెంట్ అవన్నీ కట్టుకుని ఉంటారు చేయలేను సో అయితే ఏం అమ్మా ఇప్పుడు ఇదే ఇట్లా జాబ్ అని ట్యూషన్స్ చెప్పుకుంటున్నా చిన్న పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటా సో ఏ అమ్మాయి లైఫ్లో అయినా కొంతవరకు ప్రేమించే అబ్బాయి కేరింగ్ అబ్బాయి దొరికితే ఎవరికైనా అట్రాక్షన్ అనేది కామన్ సో అట్రాక్షన్ లో ఉండిపోయావు సో ఇంట్లో వాళ్ళు ముందే చెప్పారు ముందే హెచ్చరించారు నీకు వద్దమ్మా అన్న కూడా సో ఇప్పుడు ఫేస్ వద్దు అంటే కాస్ట్ అన్నారు తర్వాత చదువుకున్నారు కాబట్టి డిగ్రీ అయిపోయింది కాబట్టి మీ ఇద్దరు జాబ్ చేసిన సెటిల్ అయినాక వెల్ సెటిల్ అయినాక చేసుకోండి వన్ ఇయర్ టైమ్ ఇస్తా అని చెప్పిన ఫేస్ చేయలేను ఇక్కడ సో అందుకే అటు వెళ్ళలేక ఏం చేయలేక ఇక్కడ ఉండిపోయావు ఇక్కడే ఉండిపోయాను ఈ ఫోర్ ఇయర్స్ రిలేషన్ లో నువ్వు ఎప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకురాలేదా అంటే బేసిక్గా ఫ అంటే ఒక ఇయర్ రెండు సంవత్సరాలు ఓకే మీరిద్దరు జాబ్ వచ్చిన తర్వాత వెంటనే మనం అమ్మతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం ఇట్లా ఉండడం కరెక్ట్ కాదు చాలాసారి ఈ ఫోర్ ఇయర్స్లో నేను అట్లా డైలీ ఒకసారి అన్న అంటున్నాను అంటుంటే ఆ నేను ఏమైనా పిచ్చా నీతో ఉంటున్నా లేకపోతే నీ వన్ రూపీ కూడా తీసుకున్నా మన అట్లా అలాంటి అంటే మోసం చేసేవాడైతే నా దగ్గర నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తుండే ఏమి ఎక్స్పెక్ట్ చేయడు అసలు నా దగ్గర నుంచి ఈ డ్రెస్సెస్ ఒక ఆ డ్రెస్సెస్ అట్లా కూడా అన్నాడు అన్ని డ్రెస్సెస్ కానీ ఎప్పుడో ఒకటి తరచుగా అంటే కాకుండా ఎప్పుడైనా ఒక అనుమానం అనేది క్రియేట్ అవుతుంది కదా సో నాలుగేళ్లు కలిసి ఉన్నప్పుడు ఆయన యాక్టివిటీస్ త్రూ ఏదో ఒకటి ఏదో ఒక సందర్భంలో కనిపించలేదా కాదు ఇది కరెక్ట్ కాదు వీడు నాకు కరెక్ట్ కాదు అని అది ఇంకోటి ఏంటంటే మేడం తర్వాత చెప్పినడు అంటే హైదరాబాద్కి వచ్చినాక ఆమెకి ఎగ్ ఎగ్స్ ఉండే ఆమె అమ్మాయి ఆయన లైఫ్ లో ఉండే అబ్బాయి లైఫ్ లో నాకంటే నేను అప్పుడు ఎంట్రీ ఇవ్వాలి నాకు తెలియదు అని ఎవరు కూడా స్కూల్ దనమాట ఫ్రెండ్ ఆమె పేరు ఉండే అజంతా ఎల్లవారు అని ఉంది అన్నది తను ఉండే అనమాట లైఫ్ లో తన కూడా ఆమెకి సిస్టర్ ఉంది వాళ్ళు బ్రాహ్మణ్స్ కాబట్టి ఒప్పుకోలేదు ఆమె ఒప్పుకోకుండా లేదు నేను ఇట్లా చేస్తే మా చెల్లి కూడా ఇట్లా చేస్తా అని చెప్పి నేను అప్పుడు మాట్లాడితే నార్మల్ కామన్ గా అప్పుడు చెప్పింది ఫ్రెండ్ ఉండే కాకపోతే నేను ఎక్కువ లైక్ చేస్తాను కానీ అది వన్ సైడ్ ఉండే అమ్మాయికి ఇష్టం లేదు అమ్మాయి కూడా మ్యారేజ్ అయిపోయింది ఇప్పుడు నీకు చెప్పాడు చెప్పినాడు చెప్పింది నీకు తెలుసు తెలుసు ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ లేరన్నది కూడా అబద్ధమా లేకుంటే ఉన్నారా నిజంగానే పేరెంట్స్ పేరెంట్స్ చెప్పినారు లేరు పెద్దమ్మతో ఉంటున్నాను ఇక్కడే ఎప్పుడన్నా సంవత్సరాలలో మీ డిగ్రీ అప్పటి నుండి నువ్వు ఎప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కానీ ఏం చేయలేదా తనని నమ్మేసి పిచ్చగా తనతోటే వచ్చేసింది అంతే అంతకు మించి ఏం ఆలోచించలేదు ఒక అబ్బాయిని ఒక అమ్మాయి నమ్మిన తర్వాత ఆ అమ్మాయి నా తోడు ఎక్కడ వరకైనా వస్తుంది అనుకున్నప్పుడు ఆ అబ్బాయి ఇంకెందుకు చెప్తాడు అవసరం లేదు ఇక ఎప్పుడైతే ఇంకా అవసరం అట్రాక్షన్ పోయిందో ఇంకా వదిలేసుకుని వెళ్ళిపోవడమే చేస్తాడు ఇంకా అబ్బాయి లేదంటే ఫ్యూచర్ గురించి ఆలోచించి నా వైపు వాళ్ళు ఇట్లా నేను ఇట్లా కొద్దిగా మనం ఆలోచించి దూరం తీసుకెళ్లే వాళ్ళ రిలేషన్ అయితే మనం మాట్లాడుకుని ఉంటారు సో వాళ్ళ వైపు నుంచి ఏ మ్యాటర్ తనకి తెలియదంటే అది అంటే జస్ట్ ఫిజికల్ రిలేషన్ అర్థమైపోతుంది అక్కడ ఈ అమ్మాయి వెనకాల కూడా నాన్న లేరు అని అంటే అబ్బాయి ఆ స్టెప్ తీసుకోవచ్చు బట్ ఏం లేని అబ్బాయి కంపల్సరీ ఒక ఫ్యామిలీ కావాలనుకుంటాడు ఒక మంచి ఫ్యామిలీ కావాలనుకుంటాడు బట్ వీళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు మీరు మంచిగా సెటిల్ అయిన తర్వాత జాబ్లు వేస్తూ ఉన్నారు సో అలాంటి టైంలో లో ఒక్కసారైనా కూడా మీ పేరెంట్స్తో మాట్లాడదాము జాబ్ వచ్చింది అని ఈ అమ్మాయి తరపు నుంచి ఒక మాట మాట్లాడితే తప్పు చేశారు కదా ఆల్రెడీ ఆగండి వెయిట్ చేయండి అన్నా కూడా వీళ్ళు ఆగకుండా మరి ఆయన ఫోర్స్ మరి ఈ ఫోర్సో తెలియదు ఇద్దరు కలిసి వచ్చేసి డిగ్రీ అయిపోయినాక జాబ్ చూసిన అప్పటికి డిగ్రీ అయిపోయింది కంప్లీట్ ఇంటర్వ్యూకి వెళ్ళినాము ఇద్దరు జాబ్ వచ్చింది జాబ్ వచ్చే టైంకి ఇట్లా జాబ్ వచ్చింది మరి అంటే ఏమంటాం అంటే కాస్ట్ మమ్మీ అడ్డం పెట్టి సో నేను లో ఏమనిపించే ఇది కాని పని అని చెప్పి వచ్చేసింది అప్పుడు నువ్వు ఒక మాట ఒప్పించుకునే ప్రయత్నం చేయాలి కదా అబ్బాయికి ఎవరు లేరమ్మా లైక్ నాకు కాలేజ్ నుంచి తెలుసు క్యాష్ంది తెలి చదువుకోవడానికి వస్తుండే అప్పుడప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో నువ్వు చెప్పే ప్రయత్నం ఎప్పుడు చేయలేదా మీ మమ్మీ వాళ్ళతో అంటే చెప్పలేదు అప్పుడు వరకు నేను అంటే ఫ్రెండ్ అంటే ఇంటికి వస్తుండే ఫ్రెండ్ లాగా ఉంటుండే కాబట్టి ఇంకా ఈ టాపిక్ ఇంత జల్లి ఎందుకు అంటారు అని మళ్ళీ కాలేజ్ వద్దంటదేమో అని చెప్పి ఇంకా మెచ్యూర్ గా ఇచ్చి ఇప్పుడు ఇది కాదులేము కరెక్ట్ టైం అని చెప్పి చెప్పలేనమాట సో ఓకే మరి లివింగ్ లో ఉన్నారు లివింగ్ లో ఉన్నన్ని రోజులు ఎప్పుడు కూడా ఇంటికి కాల్ చేసి మేము ఇలా ఉంటున్నాము మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని ఎప్పుడైనా చెప్పావా ఇంటికి ఒక్కసారి కూడా అసలు కాల్ చేయలే చెప్పలేను అంటే జాబ్ చేస్తా ఫ్యూచర్ అనుకున్నారు కదమ్మా ఇద్దరు కలిసి ఉండాలనుకున్నప్పుడు ఒక జాబ్ వచ్చింది సెటిల్ అయిపోయారు చక్కటి లైఫ్ లీడ్ చేస్తున్న టైంలో సరే వి ఆర్ గుడ్ మేము బాగున్నాము మేము పెళ్లి చేసుకుంటామా ఇప్పటికి ఇప్పటికే హ్యాపీగా ఉన్నామని ఒక మాట నువ్వు కాల్ చేయాల్సింది ఇంటి వాళ్ళకి ఇంటి వాళ్ళకి అదే అది అప్పుడే చేస్తామనే టైంలో కనిపించకుండా ఏంటి నాకు